మా అబ్బాయి మీరు ఓ పర్యాయం ఇంగ్లీష్ మాట్లాడండి బాబు.
అలాగేనమ్మా.
ఇప్పుడు చూసిన సన్నివేశం కన్యాశుల్కం అనే సినిమాలోనిది. తెలుగు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, తెలుగు సినిమా చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఈ సినిమాకి మాతృక గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కం అనే నాటకం. 130 ఏళ్ల క్రితం రాసిన నాటకం. అంటే ఇంచుమించు 150 ఏళ్ల క్రితం మన సమాజ స్థితిగతుల్ని వ్యంగ్యంగా వ్యాఖ్యానించిన నాటకంలో ఈ సన్నివేశం ఉందంటే, అప్పుడు కూడా మనకి ఆంగ్లం, ఇంగ్లీష్ అంటే ఒక రకమైన వ్యామోహం, పిచ్చ అప్పటికే ఉంది. కానీ అది కొంచెం సమంజసం ఆ కాలమాన పరిస్థితులకి. ఎందుకంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి మంచి పదవులు, మంచి ఉద్యోగాలు. ఇంగ్లీష్ వచ్చింది అంటే వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, బాగా పురోగతి సాధించిన వాళ్ళు అయి ఉండేవాళ్ళు ఎక్కువగా. దానివల్ల ఉద్యోగం రావాలి అంటే, వృద్ధి చెందాలి అంటే ఇంగ్లీష్ రావాలి. కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడితే గౌరవంగా, గొప్పతనంగా భావించేవాళ్ళు. కానీ మనకి 150 ఏళ్ళైనా స్వతంత్రం వచ్చినా, బోళ్ళంత పురోగతి సాధించినా ఆ పిచ్చి, మత్తు, వ్యామోహం ఇసుమంత కూడా తగ్గలేదు. ఇంగ్లీష్ నేర్చుకోవడం, మాట్లాడడం, ఇంగ్లీష్లో అద్భుతంగా రాయడం, మాట్లాడడం అవసరం. అది నిర్మోహమాటంగా, నిర్ద్వందంగా చెప్తాను. కానీ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి, నేర్చుకోవాలి కాబట్టి తెలుగుని అగౌరవంగా చూడడం, అవహేళన చేయడం, తెలుగులో మాట్లాడడం అవమానంగా భావించడం మన దౌర్భాగ్యం. ఈ విషయంలో ఒక పెద్ద మిస్కాన్సెప్షన్, గోబెల్స్ ప్రచారం లాగా ఇది ఒక బాగా ప్రచారం చేయబడిన విషయం ఏంటంటే, English is an international language, English is the language. Yeah, it is. ఆంగ్లం రావడం అవసరం. కానీ ఆంగ్లం రాని దేశాలు, ఆంగ్లం రాని సంస్కృతులు, జాతులు వాటికి మనుగడే లేదన్నట్టు ఒక ప్రచారం చేయబడింది. అది ముమ్మాటికి అసత్యం, అబద్ధం. ఐరోపాలో, యూరోప్లో బోలెడు దేశాలకి వాళ్ళ భాషే వేరు. Germany, France, Italy, Spain, Denmark, వీళ్ళన్నీ వాళ్ళ భాషలోనే మాట్లాడుకుంటారు. వాళ్ళ భాషలోనే టెక్నాలజీ, లాంగ్వేజ్ కానీ, ఈమెయిల్ కమ్యూనికేషన్ కానీ ఇవన్నీ వాళ్ళ భాషలోనే చేస్తారు. వాళ్ళు అద్భుతమైన ప్రగతి సాధించారు. మన పక్కనున్న జపాన్, చైనా కూడా వాళ్ళేమి ఇంగ్లీష్ వాళ్ళ మెయిన్ లాంగ్వేజ్ కూడా కాదు, కానీ అద్భుతమైన ప్రగతి సాధించారు. సో భాష కమ్యూనికేషన్కి అవసరం, కానీ దానికోసం మన మాతృభాషని వదులుకోక్కర్లేదు, తూలనాడక్కర్లేదు. ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన, గమనించాల్సిన గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. రెండవది, నాకు ఈ తెలుగు భాషా దినోత్సవాలన్నా ఇలా పెద్ద పెద్ద సభల్లో మైకులు విరిగేలా, సభ దద్దరిల్లేలా మాట్లాడి చప్పట్లు కొట్టించుకుని హాయిగా మర్చిపోయే వాళ్ళంటే ఒక భయం, అగౌరవం. మమ్మీ డాడీ సంస్కృతి పోవాలి, ఇంగ్లీష్ మీడియాను రద్దు చేసేయాలి, తెలుగు మీడియాలే ఉండాలి, తెలుగులోనే శిక్షణ జరగాలి, ఇలాంటి వీలు కాని అసమంజసమైన ఎక్స్ట్రీమ్ భావజాలం తెలుగు భాషకి మేలు కంట కీడే చేస్తుంది. ఇంకోటి గమనించింది ఏంటంటే, నేను తెలుగు భాషా దినోత్సవం అనగానే స్వాతంత్ర దినోత్సవానికి వచ్చినట్టు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఎక్కడ చూసినా టీవీలో ఊదరగొట్టేస్తారు. కృష్ణదేవరాయలు ఏమన్నారు, సుబ్రహ్మణ్య భారతి ఏమన్నారు, లేకపోతే రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుగు గురించి ఏం చెప్పారు, వాళ్ళేం చెప్పారు, వీళ్ళేం చెప్పారు అని ఫార్వర్డ్ చేసుకుని ఒక హైప్ ఎక్కించుకుని ఒక హై తెచ్చుకుని మర్నాడు అయ్యేసరికి హాయిగా, తేలికగా, అలవోకగా, మామూలుగా, అలవాటుగా మర్చిపోతాం. ఇందులో యాక్షనబుల్, ప్రాక్టికల్ అంటే ఆచరించగలిగిన తేలికైనవి ఆలోచించి చెబితే అవి పాటించి ఏమైనా మార్పు తెచ్చుకోవచ్చు. స్వాతంత్రం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి అని శ్రీశ్రీ గారు అన్నట్టు స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రతివాడికి దేశభక్తి వచ్చేసినట్టు తెలుగు భాషా దినోత్సవం నాడు అందరికీ భాష మీద మక్కువ, ఇష్టం పెరిగిపోయి మర్నాటికి మర్చిపోతాం. అలా కాకుండా చిన్న చిన్న పనులతో, చిన్న చిన్న మార్పులతో మన దైనందిన జీవితంలో, మన దినచర్యలో మనకి చాలా తేలికైనవి, చేయదగినవి, చేయవలసినవి చాలా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ముందు తెలుగులో మాట్లాడడం అగౌరవంగా, ఒక ఆత్మ న్యూనతగా, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండడం మనం మానేయాలి. రెండు, పెద్ద పెద్ద పద్యాలు. రెండు, చిన్న చిన్న పదాలకి అక్కర్లేని చోట, అనవసరమైన చోట్ల తెలుగుని మాత్రమే వాడేట్టు చూసుకున్నా చాలు. అమ్మ, నాన్న, నాన్న నాకు బొమ్మ కొను, అమ్మ నాకు అన్నం పెట్టు, అమ్మ నాకు కొంచెం సహాయం చేయి, నేను ఆడుకోవడానికి వెళ్తాను, నేను అన్నం తింటాను, ఇలాంటి తేలికగా సహజంగా రోజు మాట్లాడుకునే వ్యావహారిక భాషలో గనక మనం మాట్లాడుకుంటే బోలెడు సేవ చేసినట్టే తెలుగుకి. Mom I want to go out, mom I'm hungry, dad I want something else, వీటి బదులు మన తెలుగులో మాట్లాడుకుంటే దానివల్ల వాళ్ళ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ ఏమీ ఇబ్బంది లేదు. అవి నేర్చుకుంటూ, అవి చదువుకుంటూ, అవి చేసుకుంటూ ఇవి తేలికగా నేర్చుకోవచ్చు. 3, మన భాష మీద, మన భాషలో ప్రగతి సాధించి, మన భాషని ఉద్ధరించి ఒక పట్టం కట్టిన మహానుభావులని, ప్రాతస్మరణీయులని వీలైనప్పుడు తలుచుకోవడం. వేమన్ అంటే తెలుగు ఆయన, శ్రీశ్రీ అంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండరా, లేకపోతే గిడుగు రామ్మూర్తి పంతులు అంటే ఆయన ప్రీస్టా అని పిల్లలు, కొంతమంది పెద్దలు అడిగే దౌర్భాగ్యంలో మనం ఉండకుండా చూసుకోవడం. ఒక తెనాలి రామకృష్ణ గురించి, ఒక శ్రీకృష్ణ దేవరాయల గురించి, అల్లసాని పెద్దన, ధూర్జటి, పింగళి సూరన, త్యాగయ్య, అన్నమయ్య, ఒక శ్రీశ్రీ, వేటూరి, దేవులపల్లి, చలం, ఇలా ప్రాతస్మరణీయులు బోలెడు మంది, వందలు, మేబీ వేలు కూడా తెలుగులో ఉన్నారు. వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం ముందు. వాళ్ళకి చిన్న చిన్నగా గోరుముద్దల్లా, వెన్న ముద్దల్లా, చద్ది బువ్వల్లా ఎప్పుడు వీలుంటే అప్పుడు చెప్పుకుందాం. అప్పుడు వాళ్ళకి తెలియకుండా ఒక ప్రైడ్, ఒక తెలుగు అంటే గౌరవం, తెలుగు అంటే అభిమానం, తెలుగు అంటే ఆప్యాయత కలుగుతుంది. అప్పుడు వాళ్ళకి తెలియకుండానే అది వాళ్ళ అంతర్భాగం అయిపోతుంది. తెలుగు అంటే మన భాష, మన సంస్కృతి, మన ఉనికి, మన అస్తిత్వం, మన ఆస్తి, మన సంపద అని మనకి తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ వల్ల భావితరాలకి తెలుస్తుంది. త్యాగరాజ ఉత్సవాలు జరుగుతాయి, లేకపోతే ఏ కర్ణాటక సంగీతంలో చాలా మటుకు పాటలు ఉంటే త్యాగయ్య ఉంటాయి, లేకపోతే అన్నమయ్య, లేకపోతే రామదాసు కొన్నిటికి. ఆ మూడు తెలుగులో ఉంటే తమిళులు ఓన్ చేసుకున్నంత, తమిళులు నరాల్లోకి ఎక్కించుకున్నంత మనం ఎక్కించుకోలేకపోతున్నాం. చాలామందికి అవి తెలుగని తెలుసో లేదో కూడా నాకు తెలియదు. పంచరత్న కీర్తనలు, త్యాగరాజ పంచరత్న కీర్తనలు అన్నీ తెలుగులోవే. అన్నమయ్య 32,000 కీర్తనలు ఒక లైఫ్ టైంలో, ఒక మనిషి జీవితంలో 32,000 కీర్తనలు రాశారంటే can you imagine, like 80 ఏళ్ళు బ్రతికారు అనుకుందాం, అంటే ఒక 70 ఏళ్ళు, పోనీ ఒక 60 ఏళ్ళు 32,000 రాయాలంటే ఎన్ని వేలు ఏడాదికి రాయాలి, ఎన్ని రోజుకి ఎన్ని రాయాలి? అవి సామాన్యమైనవి కాదు, సామాన్యులు కూడా పాడుకోగలిగినవి. కానీ అసామాన్యమైన విలువలు, అద్భుతమైన సాహిత్యం, భాష, భావుకత, భక్తి, మధురిమ, సంగీతం అన్నీ కలగలిసిన అలాంటివి వేలకు వేలు ఒక జీవితకాలం రాయడం అంటే ఇంతకంటే ప్రాతస్మరణలు ఎవరుంటారు? వాళ్ళ గురించి చెప్పుకోకుండా ఇంకెవరి గురించి చెప్పుకుంటాం? మన పిల్లలకి టైలర్ స్విఫ్ట్ గురించి, బ్రూనో మార్స్ గురించి, టెన్సెంట్ గురించి పట్టుమని 10 పాటలు రాయలేని వాళ్ళ గురించి కూడా తెలుసు, కానీ మన వాళ్ళ గురించి తెలియదు. అది మన దౌర్భాగ్యం కంటే మన చేతగానితనం అనిపిస్తుంది నాకు. భాష మీద మమకారం లేకపోవడం, భాష మీద ఇష్టం లేకపోవడం, మన చరిత్ర గురించి, మన పూర్వీకుల గురించి ఒక కనెక్షన్ లేకపోవడం అనిపిస్తుంది నాకు. సో మళ్ళీ చెప్తున్నా, ఒకటి, ముందు తెలుగులో మాట్లాడడం గౌరవంగా ఫీల్ అవ్వండి. పిల్లలు కూడా తెలుగులో మాట్లాడడం అంటే ఒక అదృష్టంగా, ఒక వరంగా వాళ్ళు భావించేలా తయారు చేయండి, మొదటిది. రెండు, చిన్న చిన్న పదాలు, చిన్న చిన్న వాక్యాలు అవసరమైన చోట తెలుగే వాడండి. అవసరం తప్పనప్పుడు ఎలాగో వాళ్ళు ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేసుకుంటారు. అవసరం లేని చోట ఇంగ్లీష్ వాడద్దు. మూడు, మన తెలుగు గొప్పతనం గురించి, తెలుగులో గొప్ప వాళ్ళ గురించి వీలైనప్పుడు వారానికి ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి ఒకళ్ళ గురించి చెప్పండి. మీరు తెలుసుకుంటారు, వాళ్ళకి తెలియజెప్పిన వాళ్ళు అవుతారు, తెలియకుండా మీకు వాళ్ళకి భాష మీద ప్రేమ కలిగించిన వాళ్ళు అవుతారు. అంతే. అంతకంటే ఒక రాకెట్ సైన్స్, అంతకంటే బ్రహ్మ విద్య ఏం లేదు, అంతకంటే ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కూడా అవసరం లేదు. ఇలా చిన్న చిన్న మార్పులతో మనం బోలెడు సేవ్ చేసుకోవచ్చు. భాషని 10 కాలాల పాటు పదిలంగా ఉంచుకోవచ్చు. మనిషి మాతృభాష అంటే ఒక అమ్మతో కనెక్షన్ అన్నమాట. అమ్మతో ఒక బంధం, ఒక సంబంధం. ఏ విషయాన్ని ఎందులో చెప్పినా దాన్ని మాతృభాషలో తర్జుమా చేసుకుని మన మెదడు అర్థం చేసుకుని గుర్తుంచుకుంటుంది. ఆ బంధాన్ని తెలుగు చెప్పకపోవడం వల్ల, తెలుగు తెలియకపోవడం వల్ల తగ్గొట్టేస్తున్నామని అనిపిస్తుంది నాకు. అందుకే నొప్పి కలిగినప్పుడో, కింద పడ్డప్పుడో అమ్మ అంటాడు కానీ మామ అన్నాడు కదా, అంటే ఎక్కడో మనసు పొరల్లో, మానసాంతరాలలో తెలుగు నిక్షిప్తమై ఉంది. అది మెల్లగా బయటికి తీసుకురావాలి. ఆ రుచి పిల్లలకి చవి చూపించాలి. చివరిగా, తెలుగు నేల మీద పుట్టి, తెలుగు వారై ఉండి, తెలుగు మాతృభాష ఉండి, తెలుగులో మాట్లాడకపోవడం, తెలుగు మాట్లాడడం రాకపోవడం, తెలుగు వారి గురించి తెలుసుకోకపోవడం, శంకరాభరణం శంకరశాస్త్రి గారి మాటల్లో కన్న తల్లిని దూషించినంత నేరం, ద్వేషించినంత పాపం. స్వస్తి.